హాయ్ అండి, నమస్తే. నా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను వచ్చి ఈ వేసవిలో స్పెషల్గా మామిడికాయలు అనేది దొరుకుతాయి కదండి, దాంతో మామిడికాయ పచ్చి రొయ్యలు అనేది ప్రిపేర్ చేశాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ రొయ్యలు అనేది తీసుకున్నాను. ఈ రొయ్యల్లోని ఇలా పైన మనకి బ్లాక్ అనేది ఒక పొర ఉంటుంది కదండి, అది ఖచ్చితంగా తీసేసుకోవాలి. అది తీసుకోకపోతే మనకి తిన్నప్పుడు ఇసుక అనేది నోటుకు తగులుతుంది. ఈ రొయ్యల్ని టూ టైమ్స్ అనేవి కడుక్కున్న తర్వాత దీన్ని ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నె అనేది తీసుకుని రొయ్యల్ని యాడ్ చేసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఈ పసుపు ఉప్పు యాడ్ చేయటం వల్ల మనకి రొయ్యలు అనేవి ఎక్కువ స్మెల్ రాకుండా ఉంటాయి. ఇలా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ అనేది కూడా యాడ్ చేసుకుని దీన్ని గ్యాస్ మీద పెట్టి సిమ్లో ఇలా ఉడకపెట్టుకోవాలండి. దీంట్లో వాటర్ అనేది యాడ్ చేయని అవసరం లేదు, దాంట్లోంచి వాటర్ అనేది బయటకు వస్తుంది కదా, సరిపోతాయి ఆ వాటర్. ఇలా చక్కగా ఉడికిపోయినాయి కదండి, వీటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకుని దాంట్లో మూడు టీ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకుని మీడియం సైజ్ ఆనియన్స్ అనేవి టూ అనేది యాడ్ చేసుకుని పచ్చిమిర్చి రెండు, కరివేపాకు కొంచెం యాడ్ చేసుకుని వీటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా చూడండి చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. దీంట్లో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా యాడ్ చేసుకుని ఇది కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి రొయ్యలు అనేవి, వాటిని దీంట్లో యాడ్ చేసుకోవాలి. మనం ఇలా ఉడకపెట్టుకోవడం వల్ల మనకి రొయ్యలు అనేవి ఎక్కువ స్మెల్ రాకుండా ఉంటాయి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం అనేది మగ్గనివ్వాలి. మనం ఉడకపెట్టుకున్న గిన్నెలోని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని దాన్ని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ని మనం తర్వాత కర్రీలోకి యూజ్ చేసుకుంటామండి. ఇలా కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఇక్కడ నేను ఒక బద్ద మామిడికాయ అనేది తీసుకున్నాను. మీరు ఒకవేళ పులుపు తక్కువ అనేది తింటే కనుక నేను తీసుకున్న దాంట్లో సగం అనేది యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఈ మామిడికాయ ముక్కలను కూడా కాసేపు మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిచ్చుకోవాలి.
ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఆల్రెడీ రొయ్యలు అనేది సాల్ట్ అనేది ఉంది కదా, ఒకసారి చూసుకుని సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత రెండు టీ స్పూన్ల కారం అనేది యాడ్ చేసుకున్నాను. మనం పులుపు అనేది ఉంది కాబట్టి మనకి కారం ఎక్కువ పడుతుంది. ఒకసారి కారాన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకుని ఒక నిమిషం పాటు మగ్గనిచ్చుకోవాలి. తర్వాత దీంట్లో జీలకర్ర ధనియాలు అనేది పేస్ట్ చేసుకున్నాను, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అనేది హాఫ్ గ్లాస్ అనేది అయ్యిందండి. ఆ వాటర్ని యాడ్ చేసుకుని దీంట్లో ఇంకా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రొయ్యలు అనేవి మునిగేంత వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఒక పొంగు వచ్చే వరకు మగ్గనివ్వాలి. చూడండి, ఒక పొంగు అనేది వచ్చింది కదా. దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కర్రీ అనేది బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, బాగా దగ్గరికి వచ్చేసింది కదా, ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే మనకి రొయ్యలు మామిడికాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.